నానా ఏంటి నా ఈ అది తెలియదు కానీ ఈ మధ్య పార్లమెంట్ లో ఒకసారి వాడారు నాన్న అక్కడే కాదు బయట కూడా వాడేస్తారు నాన్న ఈ పెట్టెలో ఉందంతా డబ్బే అని చెప్పు నాన్నా నాకేం తెలుసు నాన్న దేవుడు దాన్ని పెట్టి నువ్వు ఓపెన్ దేవదేవుడా దేవుడా నువ్వు ఉన్నది నిజమైతే ఈ పెట్ట నిండా డయాబెటీస్ ఉండాలా నమో వెంకటేశ మహానందమాయే ఓ మహాదేవ ఉన్నాయి లంగాలున్నాయి ఉన్నాయి దేవుడా దేవుడా ఇదేంట అన్ని లంగా జాకెట్లు ఉన్నాయి ఏమో నాకు తెలుసు దేవుడు లేవిటన్నా ఈ లంగాలు జాకెట్లు చూసిన తర్వాత కూడా దేవుడిని నమ్మితే మనంత అమాయకులు లేరు నాన్న కరెక్ట్ ఇక్కడ ఓ పదివేలు నాన్న తాగటానికి అనుకున్నావా నాన్న ఈ మహాతల్లి ఎవరు మీ అమ్మ లక్ష్మీదేవి నా భార్య రేపు తను చచ్చిపోయిన రోజు ఇప్పుడు మొదలుకొని రాత్రి అంతా తాకి తెల్లారి లేచి మీ అమ్మకి పెండం పెడితే పదివేలు అవుతుంది నాన్న అన్నదానం కూడా చేస్తే ఇరవై వేలు నేను అడిగింది అన్నదానం కోసం అమ్మ కోసం నాన్న నీ అమ్మ కోసం నాన్న నా దేవత కోసం నాన్నా నాన్న నువ్వేమనుకున్నావు ఎప్పుడులాగే ప్యాకెట్ కోసం ఎడుతున్నావు తల్లి కోసం నేను భార్య కోసం నువ్వు చిన్నప్పటి నుంచి ఏడుస్తున్నావు కదా నాన్న ఇంత మంచి మనసున మనల్ని పట్టుకుని ఈ పాపిస్ట్ లోకం దొంగ దొంగ అని పిలుస్తుంది నాన్న అసలు నీకంటే గోపడ్ ఎవడున్నా చిన్నప్పటి నుంచి నువ్వు అమ్మ కోసం ఏడ్చావే తప్ప ఎక్కడైనా కాలు జారేవా గోడ దూకేవా ఇరవై కాదు నాన్న యాభై తీసుకో అన్నదానం కాదు నాన్న కుంభం చేయ అమ్మకి నేను ఎవడా చూసుకుంటాను నానా రాజా ఐఎమ్ సో లక్కీ టు హ్యావ్ యూ నాన్న లక్కీ టు హ్యావ్ యూ నాన్న థ్యాంక్ యూ నాన్న నేను కూడా సేమ్ టు యూ నాన్న ఏరా ఆడదాం రమ్య మూడు ముక్కల పదమూడు ముక్కల లోనా బయట నా కొడుకు దగ్గర ఏడిస్తే యాభై వేలు అరే ఈ ఫోన్ దొప్పేసరికి రెండు నుంచి ఒకటే మొగుతుందిరా ఎట్ట సంగతి తెలుసు ఏముందండి इला पाइनो नो की इला पक्का के लाइक जा चच्पो तुमने चंपे अंते, तो दा पैकल प्रा कुछ और कलबे मुक्कल कलबो ये जो किला आपको दिख रहा है ये पूरे 120 मीटर ऊपर तक उपलब्ध है महाराजा मानसिंह ने इसे बनाया था शांति शांति मोनी वन सेकेंड

నాన్న వినలేదు పెద్దనయ్యని నయ్య బ్రతిమాలేను చిన్నయ్య కాళ్ళు పట్టుకున్నాను కానీ ఎవరూ ఒప్పుకోలేదు అమ్మ కోపం వచ్చింది ఎప్పుడు ఒక మాట కూడా మాట్లాడి అమ్మ నాన్నకెదురు తిరిగింది అదే అమ్మ చేసిన తప్పు మీరేం చేసినా ఇన్నాళ్లు నేను మాట్లాడలేదు నువ్వు నీ కొడుకులు చేయని దుర్మార్గం లేదు ఊరందరి ఉసురు పోసుకున్నారు వాళ్ళ భూములు లాక్కున్నారు రైతులకి అన్నం లేకుండా చేశారు ఒక్క ఆడదాన్ని ఓదల్లేదు మానాలు తీశారు మనుషులు ప్రాణాలు తీశారు ఇప్పుడు డబ్బు కోసం కన్నా కూతురు గొంతు కోయడానికి సిద్ధపడ్డారు నువ్వు ఒక మొగుడివి ఈ వెదవలితరు నా కొడుకులు సిగ్గేస్తుంది నీతో మీతో కలిసి బ్రతకడానికి ఏంటే ఈ రోజు నోరులేస్తోంది ఈ పెళ్లికి నేను ఒప్పుకోను నీ కూతురు నాడికి అమ్మితే వేల కోట్లు వస్తాయి అయ్యొచ్చాక ఆరు నెలలాగి అల్లుండి చంపేద్దాం అప్పుడు నీకు నచ్చినోడికిచ్చి దాని పెళ్లి చేద్దాం నువ్వు కన్న తండ్రి నా పెళ్ళం నన్ను కొట్టిందిరా నన్ను నేను పుట్టిన తరువాత నా మీద పడ్డ మొట్టమొదటి చెయ్యిదే మరొకరైతే చంపేసే చంపేసేవాడిని నా పెళ్ళం కాబట్టి ఏం చెయ్యలేకపోతున్నాను ఎలా ఎలా నా. ఏంట్రా నీ పిల్లని నేను చంపేయచ్చు నీ ఇష్టం చేస్తున్నావు అన్నా నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళొద్దు నీకు నేనున్నాను ఇక్కడే ఉంది ఓపెన్ అవ్వట్లేదు ఏముంది అందులో నాకేం తెలుసు హెల్ప్ చేస్తారా చేస్తాం కానీ దాంట్లో ఏమున్నా కుదురుద్ది సరే ఓపెన్ చేస్తాం ఏంటి మీకు బ్లైండ్ గా అమ్మేస్తాను ఇరవై వేలు ఇందులో ఏమున్నాది మీదే ఏమి లేకపోతే బ్లైండ్ గేమ్ అంటే అదే మరి ఫైనల్ గా ఒక మాట పది ఓకేనా సరే ఇచ్చే డీల్ బయలుదేరు బయలుదేరు ఇంకా గోయిందా గోయిందా ఇంత ఈజీగా ఓపెన్ అయిందంటే దొరికిపోయా వాడికి అందులో ఏముందో చూద్దాం రాత్రి ఏముంటుంది రా దీంట్లో నా బొత్తు బొత్తు ఇలా వేసుకుని ఎర్రి పప్పు వేసుకుని పొద్దున్న పదివేల బొక్క అది కాదు నేను చెప్పేది విను ఇక్కడ ఇమీడియట్ గా జాబ్ లేని దొరకవు రెడీమేడ్ జాబ్ ఒక్కటే ఉంది నాలాగా గైడ్ అవ్వడమే టూరిస్ట్ వస్తారు అది ఇది చెప్తూ అంత తిప్తే అయిపోయే అరే యూ కెన్ సే ఎనీథింగ్ యూ వాంట్ యు నో ఎనీ స్టోరీ దే విల్ బిలీవ్ జస్ట్ మెయింటైన్ ది రేట్ 1500 టు 1600 ఇయర్స్ ది మోర్ ఆంటీ ది బెటర్ ఇట్ ఇస్ యు డోంట్ వరీ మ్యాన్ ఐ విల్ టేక్ కేర్ యా నేను ట్రైనింగ్ ఇస్తాగా ఎక్స్క్యూజ్ మీ

చా రూపాయలు మాత్రమే లోపలించేద్దామనే అమ్మేస్తున్నా అమ్మదండి మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి మా అమ్మ గుర్తుగా నా దగ్గర ఉన్నది అది అదొక్కటేనండి ప్లీజ్ అండి అది అమ్మకండి ప్లీజ్ ప్లీజ్ చెప్పండి అమ్మద్దని చెప్పండి సేలా పండ్ర ఆ పెట్టే అమ్మాయిదంట ఆహా నా పెట్టిన కిచెన్ ఈ పెట్టి నీదా మాదిరా ఇరవై ఇచ్చి ఒరేయ్ నాతో గేమ్స్ ఆడ దూడ బ్లైండ్ గేమ్స్ కాచిట్టి ఓపెన్ గేమ్ ఇరవై ఇచ్చి పెట్టి తీసుకెళ్ళి పదిహేను ఇస్తా ఇరవై పదిహేను కుదరదు ఇరవై రే నేను పదిహేను అని చెప్తున్నా యా బాయ్ లెక్క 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 థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఎందుకండి ఇది నీ పెట్టే కను చిన్న కండిషన్ ఏంటండి ఒక్కసారి మీ కళ్ళలో కూడా పెప్పర్ స్ప్రే కొట్టి అప్పుడు ఇచ్చేస్తాం మంట అనుకున్నావా అది మంట కాదే దాని అమ్మ బాబు ఒకసారి నీకు కొడితే తెలుస్తుంది కొట్టించుకోవే టీ టీ దగ్గరికి రా కళ్ళు రో చెదులు దేయి ముఖం మూసుకునే చంపేస్తా నేను దగ్గర దగ్గర పెప్పర్ స్ప్రే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు నీ పేరేంటి పారిజాతం పెట్టారు కానీ ఇంట్లో అందరూ మౌని మౌని అని పిలుస్తారు అలా మార్చేస్తారు సర్లే దగ్గర రా దగ్గరికి రా రా దగ్గరికి రెడీ వన్ టూ త్రీ నువ్వు పేడుస్తుంటే